BLearning Diploma in Bible first year, Module one, Lesson seven. Bible అధ్యయనం చేయటానికి ఇతర పుస్తకాల అవసరత మరియు ప్రాముఖ్యత. బైబిల్ అధ్యయనం చేయటానికి ఇతర పుస్తకాల అవసరత మరియు ప్రాముఖ్యత ఎంతవరకు ఉంది? బైబిల్ అధ్యయనం చేస్తున్నప్పుడు ఇతర పుస్తకాల మీద ఆధారపడవచ్చా? ఒకవేళ ఆధారపడితే అవి ఏ పుస్తకాలు? బైబిల్ అధ్యయనం చేయటానికి ఇతర పుస్తకాల మీద, ఇతర పుస్తకాలంటే నోట్ పుస్తకాలు అనుకోకండి, ప్రింట్ చేయబడినటువంటి ఇతర పుస్తకాలు, ఇతర గ్రంథాలు, వాటి మీద ఆధారపడవచ్చా? ఒకవేళ ఆధారపడవలసి వస్తే అవి ఏ పుస్తకాలు? బైబిల్ని మనము ఏ భాషలో అధ్యయనం చేస్తున్నామో ఆ భాష మీద పట్టు రావటానికి ఆ భాషకు సంబంధించిన వ్యాకరణము కలిగినటువంటి పుస్తకాలు, అలాగే ఆ భాషలో మనకు తెలియని పదాలకు అర్థాలను ఇచ్చేటువంటి పుస్తకాలు అనగా డిక్షనరీస్, అలాగే ఆ భాషకు సంబంధించినటువంటి పుస్తకాలు, ఆ భాషను నేర్చుకోవటానికి ఉపయోగపడేటువంటి పుస్తకాలు, ఇటువంటి వాటి మీద మనం ఆధారపడవచ్చు. మరలా చెబుతున్నాను, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేయటానికి ఇతర పుస్తకాల అవసరత ఏదైనా ఉన్నది అని అంటే, పరిశుద్ధ గ్రంథాన్ని ఏ భాషలో అయితే మనం అధ్యయనం చేస్తున్నామో, ఉదాహరణకు మనము తెలుగు భాషలో అధ్యయనం చేస్తున్నాం. తెలుగు భాషకు సంబంధించినటువంటి భాషా పరిజ్ఞానపు పుస్తకాన్ని, అలాగే తెలుగు భాషకు సంబంధించినటువంటి వ్యాకరణమునకు సంబంధించిన పుస్తకాన్ని గ్రామర్, అలాగే తెలుగు భాషకు సంబంధించినటువంటి డిక్షనరీ, తెలుగు భాషకు సంబంధించినటువంటి నిఘంటువు, ఈ పుస్తకాల మీద ఆధారపడవచ్చు. ఎందుకంటే భాషను గూర్చి మనకు తెలియాలి గనక. మనకు కావలసినటువంటి విద్య అదొక్కటే బైబిల్ నేర్చుకోవటానికి. ఇక బైబిల్ అధ్యయనం చేయటానికి ఇతర ఏ పుస్తకాల జోలికి కూడా మనం వెళ్ళవలసినటువంటి అవసరత లేదు. ఒకవేళ వెళితే ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంది. అవి మనలను తప్పుడు త్రోవలో నడిపించేస్తాయి.
బైబిల్ అర్థం చేసుకోవటానికి కేవలం బైబిల్ మీద మాత్రమే ఆధారపడాలి. ఇతర పుస్తకాల అవసరత ఏదైనా ఉన్నది అంటే కనుక క్రొత్తగా భాష నేర్చుకునేవారు కావచ్చు, లేక ఆ భాషలోనే సరిగ్గా భాష రానివారు కూడా కావచ్చు. ఆ భాషకు సంబంధించినటువంటి పుస్తకాలు, తెలుగు భాష అయితే తెలుగు భాష, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, తమిళ్ అయితే తమిళ్, మలయాళం అయితే మలయాళం, ఈ విధంగా భాషకు సంబంధించినటువంటి పుస్తకాల మీద ఆధారపడచ్చు. భాషను తెలిపే పుస్తకాలు, నిఘంటువులు, వ్యాకరణానికి సంబంధించిన పుస్తకాలు. ఇక ఇవి తప్ప మిగిలిన వాటి మీద ఆధారపడటానికి వీలు లేదు, ఆధారపడవలసిన అవసరత లేదు. ఇంకా బైబిల్లో ఎక్కడైనా మనకు చరిత్రకు సంబంధించినటువంటి సంగతులు కావాలి అనుకుంటే మన యొక్క ఉత్సాహం మేరకు లోకములో ఉన్నటువంటి చరిత్ర పుస్తకాలను మనము రిఫర్ చేసుకోవచ్చు. కానీ వాటి మీద బేస్ అయి బైబిల్ని మనం నిర్ధారించుకోవటానికి వీలు లేదు. బైబిల్ మీద బేస్ అయి అవి నిర్ధారింపబడాలి. బేస్ ఎక్కడుంది? బైబిల్లో ఉంది. అంతే తప్ప వాటిని బేస్గా తీసుకుని బైబిల్లో ఉన్నవి తప్ప, బైబిల్లో ఉన్నవి కరెక్టా రాంగా అనేటువంటిది ఎప్పుడూ కూడా ఆలోచన ఉండకూడదు. చరిత్ర పుస్తకాలు ఈరోజు ఒకలా ఉంటాయి, రేపు పొద్దున్న ఒకలా ఉంటాయి, మరో రోజు మరోలా ఉంటాయి. ఎందుకంటే మనుషులు రాసే పుస్తకాలు అవి వారు అప్డేట్ చేసుకుంటూ ఉంటారు, కరెక్ట్ చేసుకుంటూ ఉంటారు. కానీ బైబిల్ ఎప్పుడూ కూడా అప్డేట్ అవ్వదు. బైబిల్ ఎప్పుడూ కూడా ఒకే విధంగా ఉంటుంది. బైబిల్ అప్డేట్ అయిందా? చిన్నప్పుడు బైబిల్ ఒకలా ఉండేదండి, ఒక విధంగా చెప్పిందండి, ఇప్పుడేమో మరో విధంగా చెబుతుందండి, మరలా భవిష్యత్తులో ఎలా చెబుతుందో తెలియదండి అనడానికి ఏమైనా ఉందా? కానీ లోక సంబంధమైన పుస్తకాలు మారతాయి. భూమి బల్లపరుపుగా ఉందని రాసేశారు శాస్త్రవేత్తలు ఒకనాటి పుస్తకాలలో. ఆ తర్వాత తెలుసుకున్నారు భూమి గుండ్రంగా ఉందని రాశారు. వారికి జ్ఞాననేత్రం వెలిగినప్పుడు పుస్తకాలు మారుతూ ఉంటాయి, సిలబస్లు మారిపోతూ ఉంటాయి. పాత సిలబస్సు కొత్త సిలబస్సు రెండు పూర్తి భిన్నంగా ఉంటాయి, విరుద్ధంగా ఉంటాయి. కనుక వాటిని బేస్ చేసుకోకూడదు. ఒకవేళ రెఫర్ చేసుకోవాలనుకుంటే కనుక ఆథరైజ్డ్ హిస్టరీ బుక్స్ ఏమైనా ఉంటే కనుక మీరు వాటిని రెఫర్ చేయొచ్చు. అలాగే గూగుల్ మీద కూడా మీరు ఎక్కువగా ఆధారపడిపోకూడదు. వెబ్ నాలెడ్జ్, ఇంటర్నెట్ మీద ఎక్కువగా మీరు ఆధారపడకూడదు. రెఫర్ చేసుకోవటానికి మాత్రమే ఆ సదుపాయాలను మీరు వినియోగించుకోవాలి. ఒక ఇంటర్నెట్ సదుపాయాన్ని కానీ, లేక history books, authorized history books మరలా వాటిని కానీ కేవలం బైబిల్లో ఉన్నటువంటి సంగతులకు సంబంధించి మీ యొక్క ఉత్సాహాన్ని బట్టి రెఫర్ చేసుకోవడానికి మాత్రమే వినియోగించుకోవాలి. ఉదాహరణకి యూదులు బబులోను చెరకు వెళ్ళిపోయారు. యూదులు బబులోను చెరకు వెళ్ళినప్పుడు అసలు బబులోను సామ్రాజ్యం ఎలా ఉండేది, బబులోను సామ్రాజ్యంలో కట్టుబాట్లేంటి, ఆ రాజుల చరిత్ర ఏంటి ఇత్యాది సంగతులు తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు ఆ సంగతులను బాబిలోనియన్ హిస్టరీ దానిని మీరు చరిత్ర పుస్తకాలలో, ఆథరైజ్డ్ హిస్టరీ బుక్స్లో మీరు చూసుకోవచ్చు, రిఫర్ చేసుకోవచ్చు మీ ఉత్సాహాన్ని బట్టి. ఇంకా ఎక్కువగా ఆ చరిత్రను గురించి నేను తెలుసుకోవాలనుకుంటే దానికి బైబిల్లో నియమాలు ఏమీ లేవు. అంటే మీరు బబులోను చరిత్రను పూర్తిగా అర్థం చేసుకోండి, బబులోను రాజులు వారి యొక్క వంశావళులు వీటిని గురించి పూర్తిగా నేర్చుకోండి అని దేవుడు ఎక్కడ చెప్పలేదు. దేవుడు ప్రారంభం నుంచి కూడా ఒకే సిద్ధాంతాన్ని చూపిస్తున్నాడు, మనుషులను రక్షించాలి, అదే సిద్ధాంతం అయింది. ఆ రక్షణ ప్రణాళిక మనకు కనిపిస్తుంది. ఆ రక్షణ ప్రణాళిక ముందుకు కొనసాగుతున్నప్పుడు ఆయా దశలలో ఆయా వ్యక్తులు, ఆయా రాజులు, ఆయా ప్రాంతాలు, ఆయా సంస్కృతులు ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. కనుక ప్రక్కదారి పట్టకూడదు. ఒకవేళ మీకు రిఫర్ చేసుకోవాలనిపిస్తే కనుక రిఫర్ చేసుకోవచ్చు. కానీ బైబిల్ అధ్యయనానికి మాత్రం మీరు భాషాపరమైన పుస్తకాల మీద, డిక్షనరీస్ మీద, వ్యాకరణపు పుస్తకాల మీద మాత్రమే ఆధారపడవలసి ఉంటుంది. ఆ తరువాత బైబిల్లో ఏదైనా ప్రశ్న కలిగినప్పుడు మీరు బైబిల్ని వెతకాల్సి ఉంటుంది. బైబిల్లోనే మీకు సమాధానం దొరుకుతుంది. ఇతర పుస్తకాలతో మీకు పని ఏమీ కూడా లేదు. బైబిల్ అధ్యయనం చేయటానికి ఇతర పుస్తకాల జోలికి వెళ్ళాలి అనుకుంటే బైబిల్ కంటే గొప్ప పుస్తకాలు ఏవైనా ప్రపంచంలో ఉన్నాయా? మీరు చెప్పండి. బైబిల్ అధ్యయనం చేయటానికి ఇతర పుస్తకాల జోలికి వెళ్ళాలి అనుకుంటే అసలు బైబిల్ కంటే గొప్ప పుస్తకాలు ఏమున్నాయి? బైబిల్ని అధ్యయనం చేయటానికి ఇతర పుస్తకాలు ఉపయోగపడతాయి అనుకుంటే బైబిల్ కంటే అవి గొప్పవైపోతాయి కదా. అలాంటి పుస్తకాలు ఏమున్నాయి? కనుక బైబిలే గొప్ప పుస్తకం. బైబిల్ని అధ్యయనం చేయటానికి బైబిల్నే మనము పరిశోధించాలి. ఈ విషయాన్ని మునుపు పాఠ్యాంశంలో కూడా నేను ప్రస్తావించాను. ఒక్కసారి మరలా జ్ఞాపకం చేసుకుందాం. కొరింథీయులకు పౌలు గారు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వాక్యాన్ని చూడండి. బైబిల్లో ఏదైనా మీకు ప్రశ్న పుడితే వెంటనే మీరు మరలా బైబిల్ని అడగాలి, బైబిల్ని పరిశోధించాలి. ఇక్కడ నాకు తెలియలేదు, దీనికి సంబంధించిన విషయాన్ని దేవుడు ఇంకా ఎక్కడైనా వ్రాయించాడా? ఇక్కడ కొంత ఉండొచ్చు, అక్కడ మరలా కొంత ఉండొచ్చు. కనుక మీరు బైబిల్ మొత్తంగా చదివినప్పుడు మీకు ఖచ్చితంగా ఆ సమాధానం దొరుకుతుంది. పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వాక్యాన్ని చూడండి. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక, అంటే ఇతర పుస్తకాల మీద ఆధారపడవద్దు.
అవి ఏ పుస్తకాలైనా, ప్రపంచంలో ఎంత పేరుగాంచిన పుస్తకాలైనా, ఇతర పుస్తకాల మీద, మనుషుల జ్ఞానము మీద మీరు ఆధారపడవద్దు. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు. మీరు బ్యాలెన్స్ చేసుకోవటానికి మరలా ఆత్మ సంబంధమైన సంగతులనే వెతకాలి. ఆత్మ సంబంధమైన సంగతులలో మీకు ప్రశ్న కలిగినప్పుడు ఆత్మ సంబంధమైన సంగతులలోనే సమాధానమును వెతకాలి. ఇదే బైబిల్లో ఉన్న రూల్. అప్పుడు మాత్రమే మీరు బైబిల్ని చక్కగా అధ్యయనం చేయగలరు. కనుక ఇతర పుస్తకాల యొక్క అవసరత లేనేలేదు. భాషాపరంగా ఒక గ్రామర్ బుక్ కావచ్చు, ఒక డిక్షనరీ కావచ్చు, లేకపోతే ఒక లాంగ్వేజ్ బుక్ కావచ్చు, వాటి మీద మీరు ఆధారపడవచ్చు. ఎందుకంటే భాష మీకు రావాలి కనుక. కానీ ఇక ఏ ఇతర పుస్తకం కూడా మీకు బైబిల్ అర్థం చేసుకోవటానికి ఉపయోగపడదు. బైబిల్లో ఉన్న వాటిని యథావిధిగా వారు మిగిలిన పుస్తకాల్లో రాస్తే అప్పుడు ఆ పుస్తకాలు ఉపయోగపడతాయి. బైబిల్లో ఉన్నటువంటి యథార్థమైనటువంటి భావాన్ని వారు వారి పుస్తకాలలో, ఇతర పుస్తకాలలో రాసుకుంటే అప్పుడు అవి ఉపయోగపడతాయి. ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి పుస్తకాలు ఉంటాయి, అవి ఉపయోగపడతాయి. కానీ బైబిల్లో ఉన్న భావాన్ని చెరిపివేసేటువంటి పుస్తకాలు చాలా ఉంటాయి లైబ్రరీస్లో, ప్రపంచవ్యాప్తంగా. వాటి మీద మీరు ఆధారపడకూడదు, వాటి జోలికి మీరు వెళ్ళకూడదు. ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతోనే సరిచూడాలి. బైబిల్లో మీకు ప్రశ్న కలిగితే బైబిల్లోనే మీరు సమాధానాన్ని వెతకాలి. అందుకే చూడండి, వ్రాయబడిన మాటలు చూడండి, మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చి మేము బోధించుచున్నాము. అవే అధ్యయనం చేశారు, అవే నేర్చుకున్నారు, అవే ప్రకటించారు ప్రారంభ శతాబ్దంలో అపొస్తలులు, శిష్యులు. కనుక ఎప్పుడూ కూడా ఆ లైన్ దాటి వెళ్ళిపోకూడదు, బైబిల్లోనే మీరు ఉండాలి. బైబిల్ అధ్యయనం చేయాలనుకున్నప్పుడు బైబిల్లోనే, బైబిల్ పరిధి లోపలే మీరు అధ్యయనాన్ని కొనసాగించాలి. ఇతర పుస్తకాల యొక్క మాయలో పడిపోకూడదు, బైబిల్ నుంచి వేరైపోకూడదు. అప్పుడు మీకు రక్షణ దూరం అవుతుంది. అలాగే పరిశుద్ధ గ్రంథంలో ఇంకనూ మనము ఈ విషయమై ఆలోచన చేయగలిగితే దేవుడు ఏమని తెలియజేస్తున్నాడో తెలుసా? పుస్తకములు అనేకమైనవిగా రచింపబడతాయి, వాటికి అంతం లేదు. కనుక వాటి యొక్క వలలో చిక్కుకోవద్దంటున్నాడు దేవుడు. దేవుడు పరిమితి కలిగినటువంటి పుస్తకాలను మనకి ఇచ్చేశాడు. దేవుడు పరిమితి కలిగినటువంటి పుస్తకాలు మనకి ఇచ్చేశాడు. అపరిమితమైన పుస్తకాలు మనకి ఇవ్వలేదు. అరవై ఆరు పుస్తకాలు అన్నాడు. ముప్పై తొమ్మిది పుస్తకాలు పాత నిబంధన, ఇరవై ఏడు పుస్తకాలు క్రొత్త నిబంధన. పరిమితి కలిగినటువంటి పుస్తకాలు మనకి ఇచ్చేశాడు కదా. ఇక అపరిమితముగా రచింపబడేటువంటి పుస్తకాలు ప్రపంచంలో చాలా ఉంటాయి. వాటి జోలికి వెళ్ళొద్దు అని దేవుడు చెబుతున్నటువంటి వాక్య భాగాన్ని ఇప్పుడు మీరు చూడండి. ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము పన్నెండవ వాక్యం.
ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము పన్నెండవ వాక్యం. ఇదియుగాక నా కుమారుడా, హితోపదేశములు వినుము, పుస్తకములు అధికముగా రచింపబడును, దానికి అంతము లేదు. హితోపదేశము వినుము. నీకెవరైనా చక్కగా బోధ చేస్తున్నప్పుడు దానిని విను. హితవాక్యమునకు సంబంధించినటువంటి బోధన అంగీకరించు. అయితే పుస్తకములు అధికముగా రచింపబడును. మనుషులకి ఇంకా పని పాట లేదు, పుస్తకాలు రాస్తూనే ఉంటారు. లైబ్రరీస్ నిండా పుస్తకాలు, లోకజ్ఞానపు పుస్తకాలు, మట్టి జ్ఞానపు పుస్తకాలు ఎన్నున్నాయి చూడండి లైబ్రరీస్లో. పుస్తకములు అధికముగా రచింపబడును, దానికి అంతము లేదు. పుస్తక ప్రియులు చాలామంది ఉంటారు, బుక్ లవర్స్. ఇక వారు పుస్తకాలు కనిపిస్తే వదలరు. ఏమండి, పుస్తకములు అధికముగా రచింపబడును. మరి అలాగని వారికి ఆత్మజ్ఞానం ఏమైనా దొరుకుతుందంటే లేదు. ముందు బైబిల్ సంపాదించుకోవాలి, బైబిల్ని అధ్యయనం చేయాలి, అప్పుడు ఆత్మ రక్షింపబడుతుంది. పుస్తకములైతే అధికముగా రచింపబడును, దానికి అంతము లేదు. విస్తారముగా విద్యాభ్యాసము చేయుట దేహమునకు ఆయాసకరము. దేవుడు చెప్పాడండి ఈ విషయాన్ని. ఇక దాని జోలికి వెళ్ళకండి. విస్తారముగా విద్యాభ్యాసము చేయుట దేహమునకు ఆయాసకరమే తప్ప ఇక దాని వలన ప్రయోజనం ఏమీ ఉండదు. కొంతమంది చూడండి, వారి పేరు తర్వాత వారి పేరు ప్రక్కన బోలెడు డిగ్రీలను రాసుకోవాలని ప్రయత్నం చేస్తారు. అంటే మిగిలిన వారు అందరికంటే నాకే ఎక్కువ డిగ్రీలు ఉండాలి. B S C, B E D, M A, M Phil, P H D ఇంకా అలా రాసుకుంటూ పోతారు. ఒక ఉద్యోగానికి కావలసినటువంటి కనీసపు అర్హత ఉంటే నీకు ఉద్యోగం దొరుకుతుంది. ప్రమోషన్కి కావలసినటువంటి అర్హత ఉంటే ప్రమోషన్ దొరుకుతుంది. ఇక విస్తారంగా నీవు ఇదే పనిరా బాబు అని చెప్పి నీ జీవితకాలం అంతా డిగ్రీలను సంపాదించుకుంటూ కూర్చుంటే పని ఎప్పుడు చేస్తావు? ఆ కార్యాలయంలో నీ వలన వారికి ఎప్పుడు లాభం దొరుకుతుంది? కనుక అటువంటి వారిని కంపెనీలు కూడా, కార్యాలయాలు కూడా, ఆఫీసులు కూడా పట్టించుకోవండి. ఇక వీడు ఎప్పుడూ డిగ్రీలు సంపాదించుకుంటూనే కూర్చుంటాడు, మాకు ఎప్పుడు ఉపయోగపడతాడు అని వదిలేస్తాయి. చూడండి, అటువంటి వారిని కార్యాలయాలు దూరం పెడతాయి, ప్రమోషన్లు తగ్గిపోతాయి వారికి. ఒకానొక దశలో ప్రమోషన్లు వారు పొందిన కొంతకాలం తర్వాత ఆఫీస్కి అర్థమైపోతుంది, వీడు ఎప్పుడు చదువుతూనే ఉంటాడు, ఇక వీడు మనకేం ఉపయోగపడ్డావు. వాడు చదివిన దానిని మనకు అప్లై చేస్తున్నప్పుడు మనకు ఉపయోగం, అప్పుడు మనకు లాభసాటిగా ఉంటుందని ఆఫీస్ కూడా ఆలోచిస్తుంది, ప్రమోషన్ ఇస్తుంది. ఇక విస్తారంగా విద్యాభ్యాసం చేస్తే ఏమవుతుంది అన్నాడు దేవుడు? నీ దేహమునకు ఆయాసం తప్ప ఏముండదు అన్నాడు. నీ దేహమునకు ఆయాసం తప్ప ఏముండదు. ఒక లిమిట్ ఉండాలి.
కనుక లోకములో ఉన్నటువంటి ఇతర పుస్తకాలు అనగానే విస్తారముగా రచింపబడతాయి, వాటికి అంతము లేదు. కనుక వాటి మీద ఆధారపడి బైబిల్ని మీరు దూరం చేసుకోకండి. బైబిల్ దగ్గరకు వచ్చారు, బైబిల్ అధ్యయనం చేయాలనుకున్నారు, బైబిల్లో ఉన్న ప్రశ్నకు బైబిల్లోనే సమాధానం ఉంటుందని దేవుడు తెలియజేశాడు. కనుక భాషను బాగా నేర్చుకుని, భాష మీద పట్టు సంపాదించుకుని, ఏ భాషలో అయితే వ్రాయబడిందో ఆ భాషలో దేవుని మాటలు అర్థం చేసుకున్నట్టుకు భాషను పరిపూర్ణంగా మీరు అర్థం చేసుకున్న వారై బైబిల్ను చక్కగా మీరు అధ్యయనం చేస్తే దేవుని యొక్క కృప వలన ఆయన పట్ల మీరు చూపిన భయభక్తులను బట్టి దేవుడు తన జ్ఞానాన్ని మీకు అనుగ్రహిస్తాడు. ఆ విధంగా బైబిల్ అధ్యయనం మీకు పరిపక్వముగా నెరవేరుతుంది, పరిపక్వంగా నెరవేరుతుంది. ఇక ప్రారంభ శతాబ్దంలో ఎప్పుడైతే దేవుని వాక్యమును విన్నారో, దేవుని వాక్యంలోని గొప్పతనాన్ని గ్రహించినటువంటి కొందరు ప్రారంభ శతాబ్దంలో ఏం చేశారో తెలుసా? వారి దగ్గర ఉన్నటువంటి విలువైన ఇతర పుస్తకాలను తీసుకొచ్చేసి కాల్చేశారు. ఎందుకు కాల్చేశారనుకుంటున్నారు? ఇక వీటి వలన ఉపయోగం ఏముంది? ఇవి ఇక పనికిరాని పుస్తకాలుగా కనిపిస్తున్నాయి అన్నమాట వారి దృష్టికి. ఎందుకంటే వారికి అసలైనటువంటి జ్ఞానం అనుగ్రహింపబడింది, వారు తెలుసుకున్నారు. ఎప్పుడైతే మీకు బైబిల్ అర్థమవుతుందో మిగిలిన పుస్తకాలన్నీ కూడా పనికి మాలిన పుస్తకాలుగా కనిపిస్తాయి. చూడండి, అపొస్తలుల కార్యములు అపొస్తలుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం నుండి చూడండి. అపొస్తలుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం నుండి, విశ్వసించిన వారు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకొనిరి. మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి. వారు లెక్క చూడగా వాటి వెల యాభై వేల వెండి రోకలాయెను. యాభై వేల వెండి రోకలంటే ఆనాటి కాలంలో చాలా విలువైనటువంటి సొమ్ము. అంత విలువైనటువంటి పుస్తకాలు, అంత వెల కలిగినటువంటి పుస్తకాలను వారు తీసుకుని వచ్చి అందరి ఎదుట కాల్చేశారు. ఎందుకంటే ప్రభువు రక్షణను వారు అంగీకరించి దేవుని జ్ఞానమును వారు గ్రహించిన తర్వాత ఇక ఈ మాంత్రిక పుస్తకాలలో, ఈ లోకజ్ఞానపు పుస్తకాలలో, ఈ మట్టి మెదడు నుండి వ్రాయబడినటువంటి పుస్తకాలలో ఏముంది? జానుడి పొట్టను పోషించుకోవడానికి నీవెలా కుయుక్తిగా బ్రతకాలనేటువంటి విషయం తప్ప ఇంకేముంది ఇందులో అని చెప్పి వారు అప్పటి వరకు అభ్యసించినటువంటి వాటిని తీసుకుని వచ్చేసి ఎప్పుడైతే దేవుని రక్షణ వెలుగు వారికి ఉదయించిందో అందరి ఎదుట ఆ వెల కలిగినటువంటి పుస్తకాలను, యాభై వేల వెండి రోకల వెల కలిగినటువంటి పుస్తకాలను అందరి ఎదుట కాల్చేశారు. ఇంత ప్రభావముతో ప్రభువు వాక్యము ప్రబలమై వ్యాపించెను. ఇంత గొప్ప మార్పు, ఇంత గొప్ప విప్లవం ప్రజలలో ఆనాడు రావడానికి కారణమేంటి? ప్రభువు వాక్యము.
దేవుని మాట, ప్రపంచాన్నే కలిగించినటువంటి దేవుని మాట ముందు ఈ మనిషి మట్టి మెదడు నుండి వచ్చినటువంటి పుస్తకాలు ఎన్నుంటే అవి ఎలా నిలబడతాయి చెప్పండి? ఎంతవరకు నిలబడతాయి చెప్పండి? కనుక బైబిల్ గొప్పది. బైబిల్లో ఉన్న దేవుని మాట శ్రేష్టమైనది, స్వచ్ఛమైనది, బలమైనది, జీవము కలిగినది, జీవము కలిగినది. కనుక జీవము కలిగినటువంటి ఈ దేవుని మాటను, హృదయము యొక్క తలంపులను శోధించేటువంటి ఈ దేవుని మాటను చక్కగా మనము స్వీకరించాలి. ఇతర పుస్తకాల జోలికి వెళ్లకుండా, ఇతర పుస్తకాల మాయలో పడకుండా దేవుని మహాజ్ఞానమును గొప్పగా మనం నేర్చుకోవాలి. ఇందు విషయమే వ్రాయబడినటువంటి మరొక వాక్య భాగాన్ని ఇప్పుడు మీకు జ్ఞాపకం చేస్తాను. హెబ్రీయులకు పౌలు గారు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని చూడండి. దేవుని వాక్యం ఎంత గొప్పదో ఇక్కడ తెలియచేయబడింది. హెబ్రీయులకు పౌలు గారు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వాక్యం, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ఇంత గొప్పగా మనుషుల హృదయాలను బాగు చేసేటువంటి పుస్తకం, మాట, రచన ప్రపంచంలో ఇంకేదీ లేదు. అందుకే నేటికి కూడా బైబిల్ గ్రంథరాజమే. బైబిల్ మనుషులకు ఉన్నతమైన పుస్తకమే. కనుక జీవము కలిగిన, బలము కలిగిన మన హృదయాలను సరైన మార్గములో ఉంచగలిగిన దేవుని వాక్యమును చక్కగా అధ్యయనం చేస్తూ, ప్రశ్నలు కలిగినప్పుడు మరలా పరిశుద్ధ గ్రంథములోని సమాధానములను దేవుని ఆత్మ సహాయముతో వెదకుతూ నేర్చుకుంటూ, ఇతర పుస్తకాల మాయలో పడిపోకుండా వాటి యొక్క అవసరత ఏమీ లేదని గ్రహిస్తూ, విస్తారమైన విద్యాభ్యాసము దేహమునకు ఆయాసకరమే తప్ప ఇక మరే ఇతర ప్రయోజనము లేదని తెలుసుకుని దేవుని మహాజ్ఞానమును గొప్పగా మీరు నేర్చుకుంటే నిత్య జీవానికి అర్హులవుతారు. కనుక ఈ పాఠ్యాంశము మీ అందరికీ కూడా చక్కగా అర్థమైందని నేను నమ్ముతూ ఇంతటితో ఈ పాఠమును ముగిస్తున్నాను. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై మనలను నడిపించునుగాక. ఆమేన్. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు అనుగ్రహించిన ఉన్నతమైనటువంటి సంగతులను బట్టి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. మీ వాక్యము సజీవమైనది, బలము కలిగినది, మా హృదయములను శోధించినది. నాయన, మీ వాక్యమును నేర్చుకున్నటకు ప్రపంచంలో ఇక ఏ పుస్తకపు అవసరత లేదని మాకు మీరు తెలియజేశారు. తండ్రి, చక్కగా అధ్యయనం చేయుటకు మా అందరికీ మీ కృపను దయచేయుచున్నందుకు మిమ్మను స్తుతించుచు ఘనపరచుచు, మీ వాక్యమును అధ్యయనము చేసి మా బ్రతుకులను మీకు అనుకూలముగా మార్చుకొని అనేకులకు ఈ జీవపు వెలుగును పరిచయం చేయుటలో చేయూతనిచ్చి నిత్య జీవమును చేరుకునేటువంటి భాగ్యమును మా అందరికీ అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు manikumar గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.